శ్రీకృష్ణ పరమాత్ముని 8 మంది భార్యలు విచారంగా ఉండడం చూసిన నారదుడు, ఆహా, ఇక్కడ నాకు మంచి ఫలహారం దొరికేలా ఉందని వారి దగ్గరికి చేరాడు. కలహభోజనుడు కదా. ఏమైందమ్మా, అందరూ విచారంగా ఉన్నారు? ఏం చెప్పమంటారు మునివర్య, శ్రీకృష్ణుల వారు పట్టమహిషులమైన మా మీద కంటే 16,000 మంది గోపికలపైనే ఎక్కువ ప్రేమను చూపిస్తున్నారని మా ఆందోళన. ఎంత మాట, నేను ఆరా తీస్తాను ఉండండి. నారాయణ నారాయణ అనుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మల వారి దగ్గరికి వచ్చి నిలిచాడు. సర్వాంతర్యామి అయిన భగవానుడు నారదుడు వచ్చిన విషయాన్ని గమనించి నారద మహర్షికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. సర్వాంతర్యామికి తెలియని సంగతి ఉంటుందా? నారదుల వారి ఆంతర్యాన్ని భగవానుడు ముందే గ్రహించాడు. నారదు వారి వంక చూస్తూ, నారద, తల పోటుగా ఉంది, విపరీతమైన నొప్పి, భరించలేకున్నాను. ఎవరైనా వైద్యుణ్ణి పిలిపించి చికిత్స చేయించండి అనగానే నారదముని ఈ విషయాన్ని అష్టమహిషులకు తెలియజేశాడు. పరమాత్ముని భార్యలు పరుగు పరుగున వైద్యుణ్ణి పిలిపించి శ్రీకృష్ణ పరమాత్మునికి చికిత్స చేయించారు. వైద్యుడు వైద్యం చేస్తున్నాడే గాని భగవానుడి తలపోటు తగ్గడం లేదు. అప్పుడు నారదముని అందరినీ బయటకు పంపించి కృష్ణ భగవానుడి ఏకాంతంగా అడిగాడు. ప్రభు, మీరు అంతర్యామి భగవానులు, మీకు తలపోటు రావడం, అది వైద్యానికి లొంగకపోవడం ఏమిటి? మీకే తెలియనిదా? భగవానుడు తల పట్టుకుని ఇలా అన్నాడు. మునివర్య, నన్ను పూజించే ప్రేమించే భక్తుల పాదధూళి ఒక వస్త్రంలో కట్టి దాన్ని నా తలకు కడితే నా తలపోటు తగ్గిపోతుంది. వెంటనే ఈ విషయాన్ని నారదుడు రుక్మిణితో చెప్పాడు. మునివర్య, ఏమిటి పాదధూళి తలకు రాయాలా? ఈ పాపం నాతోనే చేయించి నన్ను నరకలోకానికి పంపాలనుకుంటున్నారా? ఈ పని నేను ససేమిరా చేయను అని రుక్మిణీమాత అనగానే నారదముని సత్యభామ, మిత్రవింద ఇలా అందరి దగ్గరికి వెళ్ళి అడిగి చూస్తాడు. అందరూ రుక్మిణీదేవి లాగానే పాదధూళి ఇవ్వడానికి నిరాకరిస్తారు. ఈ విషయాన్ని మునివర్యుడు భగవంతునికి తెలియపరిచి పరిష్కారం సూచించమంటాడు. నారదా, మీరు అందరినీ అడిగారు గాని గోపికలను అడిగారా? వెంటనే విషయం గ్రహించిన నారదుడు పరుగున వెళ్ళి గోపికలకు ఈ విషయాన్ని చెప్పగానే, మా స్వామికి తలపోట, అది తగ్గాలంటే మా పాద ధూళి వస్త్రంలో కట్టివ్వాలా, దానికెంత భాగ్యం, మా స్వామి తలపోటు తగ్గిపోవడం మాకు ముఖ్యం. మారు చెప్పకుండా వస్త్రాన్ని కిందపరిచి గోపికలు దానిపైన నాట్యం చేశారు. వారి పాదధూళి వస్త్రానికి అంటుకుంది. దాన్ని నారదమునికి అందించారు. గోపికల పాదధూళితో కూడిన వస్త్రాన్ని తీసుకుని భగవానుడికి అందించాడు నారదుడు. ఆ వస్త్రాన్ని తలకు ధరించి, మునివర్య, గోపికలది నిష్కల్మషమైనటువంటి ప్రేమ, నిర్మలమైన భక్తి. మీరు నాకు తలపోటు దానికి పరిష్కారం చెప్పగానే గోపికలు తప్పొప్పులు పాపపుణ్యాలు అని బేరీజు వేయకుండా మాకేమైనా పర్వాలేదు, మా స్వామి తలనొప్పి తగ్గడం మాకు ముఖ్యం అని వారి పాదధూళి ఇచ్చారు. అందులో వారి నిష్కల్మషమైన ప్రేమ, నిర్మలమైన భక్తి మాత్రమే ఉంది. అలాంటి భక్తి, ప్రేమ అంటే నాకు చాలా ఇష్టం మునివర్య అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అదే కృష్ణతత్వం. దాన్ని తెలుసుకున్నవాడు ధన్యుడు, విజయుడు.